నిజానికి 164 సీట్లు వచ్చినా కూడా కూటమి ప్రభుత్వానికి పెద్ద సంతోషం అనేది లేదు. వాస్తవానికి కూటమి ప్రభుత్వానికి 2-3 ఏళ్ల తర్వాత ఏదైనా వ్యతిరేక ఆలోచనలు ప్రజల్లో మొదలవుతాయేమో అనుకున్నాం. కానీ 6-7 నెలలు 8 నెలలు కాలానికే కూటమి ప్రభుత్వం పైన స్పష్టంగా ఈ ప్రభుత్వం మనకి సరైన దిశలో వెళ్ళట్లేదు అని చెప్పి ప్రజలకు ఆలోచన వచ్చేలా తయారైపోయింది. ప్రజలకి స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళ సొంత అవసరాలు తీర్చుకోవడానికి వచ్చారా లేకపోతే ప్రజల అవసరాలు తీసుకోవడానికి వచ్చారా అని ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. టీటీడీలో ఏదైతే ఫర్ the first time 6 మనుషులు చనిపోతే ఎవరైనా కానీ ఆ చైర్మన్ని బాధ్యులు చేస్తారు. ఇంతవరకు చరిత్ర లేని విధంగా చైర్మన్ బాధ్యులు చేసి సస్పెండ్ చేయడం లేకపోతే అతను తీసేయడం అవన్నీ చేయాలి, రాజీనామా కోరాలి ఈఓ గారిని వీళ్ళందరినీ. ఏమీ చేయలే, క్షమాపణ చెప్పి వదిలేశారు. అదే లడ్డు ఇష్యూ వచ్చినప్పుడు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అసలు ఎక్కలేని రాదంతం అంతా చేశారు. ఏమైపోయింది? మనుషులు చావుల కంటే కూడా పూర్తిగా రాజకీయమే వీళ్ళకి ఇంపార్టెంట్ అనేది అక్కడ స్పష్టంగా అర్థమైపోయింది. విజయవాడ వరదల్లో వీళ్ళు ఏం చేయగలుగుతారు, వీళ్ళు ఏం చేయగలుగుతారు, వీళ్ళు ఐదని చూసిన ప్రతి ఒక్కరు రాష్ట్రాన్ని కనీసం ఒక డిజాస్టర్ కూడా వీళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. గ్రౌండ్ లెవెల్ ఫుడ్ కూడా వాళ్ళు ఇవ్వలేకపోయారు సరిగ్గా. అసలు ఆ విజయవాడ వరదల కారణం ఏంటి? ఆ బుడమేరు గేట్లు హడావుడికి ఎందుకు ఎత్తాలి? ముందు బుడమేరు గేట్లు లేవని అని తర్వాత బుడమేరు గేట్లు ఉన్నాయని చెప్పి ఎందుకు అంగీకరించారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కరోనా లాంటి విపత్కర పరిస్థితి ఇంకా డిజాస్టర్ ప్రపంచవ్యాప్తం కుదిపేసిన దాన్ని కూడా ఆయన చాలా బాగా హ్యాండిల్ చేశాడు. వీళ్ళు ఎందుకు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఒక చిన్న విజయవాడ ప్రాంతానికి వస్తే అని చెప్పి ఇక్కడ ఒకటి. తర్వాత పథకాల విషయం, పథకాలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ డేట్ మరి ఇచ్చి మరి ప్రకటించి పథకాలు ఇచ్చేశాడు. ఇన్ఫ్యాక్ట్ మీకు అందరూ తెలుసో తెలుదు, మే 13 మనకు ఎలక్షన్ అయితే మే 13 నుంచి జూన్ 4 లోపు అకౌంట్లో చాలామంది డబ్బులు పడ్డాయి. ఇది వాస్తవం, మీకు కావాలని చూసుకోండి. ఆయన పీరియడ్ అయిపోయింది, ఫస్ట్ టర్మ్ అనేది అయిపోయింది మే 13 తోటి. మే 13 తర్వాత పూర్తి స్థాయిలో జూన్ 4 వరకు డబ్బులు చాలామంది పడ్డాయి, చాలా పథకాలు. తర్వాత పథకాల అమల్లో వీళ్ళు డిజాస్టరే. అప్పుల విషయం, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో దాదాపు అప్పులనే చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ తగ్గించే ప్రయత్నం చేశాడు. ఎక్కడో ఒక 1000 కోట్లు 2000 కోట్లు అప్పు తెచ్చినా అసలు పెద్ద బ్యానర్ ఐటెం రాసి ఇంత అప్పు అంత అప్పు అని అడావు చేసేవాళ్ళు. తర్వాత చూస్తే రియాలిటీలో అంత అప్పు లేదు, వీళ్ళు అబద్ధపు మాటలు చెప్పారని జనాలకు అర్థమైంది. తర్వాత వీళ్ళు 7 నెలల కాలానికి దాదాపు 1,20,000 కోట్లు అప్పు చేయడం జరిగింది. జీతాలు సక్రమంగా ఇస్తున్నారా, పథకాలకు వినియోగించారా, ఆ డబ్బు ఎక్కడ పోయిందని ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆలోచించే ధోరణి. తర్వాత కంపెనీలు తీసుకొస్తాము ఐదు అన్నారు. ఆ కంపెనీలు కనీసం ఇప్పుడు దాకా ఏదైనా శంకుస్థాపన ఏమైనా వీళ్ళు సొంతంగా తెచ్చిన కంపెనీలు ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవు. అవే మీటింగ్లు, అవే పాత కథలు, వాళ్ళే ఏది జరిగినా కొత్తగా ఏది ఇదిగో ఇది చేసామన్నట్టు ఎక్కడ కనపడాల.
ఉపాధి అవకాశాలు, గవర్నమెంట్ జాబ్స్ ఇస్తా ఉన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, అదొక ఫెయిల్యూర్. ఫస్ట్ 100 రోజులు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీ, అది ఫెయిల్యూర్. తీరా డిసెంబర్ లోపు ఇస్తాను జాబులు అందరు చేసేసుకోండి అన్నారు, అది ఫెయిల్యూర్. తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఇస్తా ఉన్నారు, అది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హయాంలో పూర్తిగా మారాలనుకుంది ఆనాడు ప్రజలు. వాస్తవానికి గంజాయి అనే ప్రతి ప్రభుత్వాన్ని పీడిస్తూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు 14 టర్మ్ కానీ, 19 టర్మ్లో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేకపోతే 24 టర్మ్లో చంద్రబాబు నాయుడు గారిని కానీ, 19 తర్వాత ఈ గౌతమ్ సవాంగ్ గారు దాదాపు 5,000 టన్నులు ఎంతో కాల్చేశాడు గంజాయిని. ఈయన చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అది కూడా రాజకీయంగా వాడుకున్నాడు. ఈయన హయాంలో గంజాయి కేసులు రోజు రిపీటెడ్గా దొరుకుతూ ఉన్నాయి. గంజాయిదారులు అప్పుడు భయపడేవాళ్ళు, కనీసం ఈయన హయాంలో డైరెక్ట్ పోలీసు వాళ్ళు కూడా తొక్కేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అది అత్యాచారాల కేసులు. అసలు దిశ యాప్ ఉండేది, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రజలకి అయ్యా అని ఏదైనా చెప్పుకోవడానికి అవకాశం ఉండేది, దిశ చట్టం అనేది ఉండేది. ఈరోజు దిశ యాప్ ఎడిపోయిందో, దిశ చట్టం ఎట్టిపోయింది. ఇవన్నీ ఆన్ గోయింగ్, ఈ జరుగుతున్న పరంపర. ఈ ఖచ్చితంగా ఎసెన్షియల్. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఖచ్చితంగా ఎసెన్షియల్. అవి తీసివేయలేని పథకాలు, తీసివేస్తే ఏమవుతుందో అర్థమయ్యే పథకాలు ఇవి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయాల్సిందే, కానీ చేయలేకపోతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివిటీ. తర్వాత పూర్తి స్థాయిలో ఆరోగ్య వ్యవస్థ ఎలా ఉందో చూసాం. అసలు ఇప్పుడు ఆరోగ్యశ్రీ నడుస్తుందా లేదా అనే ఒక ఆలోచనలో కూడా జనాలు ఉన్నారు. అసలు ఉందంటారు ఆరోగ్యశ్రీ అనేది? ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు సక్రమంగా పడక, ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళు ఇంకా బలంగా ఆశించారు, చంద్రబాబు గారే కావాలి, పవన్ కళ్యాణ్ గారే కావాలి, ఇదని. అది అక్కడ డిజాస్టర్. పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చేసిన పనులు ఏంటి ఐదని చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో వేలు పెట్టడం, తర్వాత లడ్డు ఇష్యూ అనేది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనం చేయటం, తర్వాత విజయవాడ వరదల్లో వీళ్ళు సక్రమంగా చేయకపోవటం, తర్వాత పూర్తిగా సోషల్ మీడియా వాళ్ళని, ఇది సాదా సీదా వ్యక్తుల్ని, చిన్న స్థాయి వ్యక్తుల్ని అరెస్ట్ చేపించడం. నిజం వీళ్ళు చేసింది అదే. వీళ్ళు ఏం చేశారంటే సోషల్ మీడియా వాళ్ళు అంటే ఇంటింట్లో ఎవడో ఎవడో సాదా సీదా చిన్న స్థాయి వ్యక్తి మీద కేసు పోతే వాడి భవిష్యత్తు ఏంది, వాడు ఏం చేసి బతకాలి, వాడి మీద కేసు పడితే ఏం చేసి బతకాలి, వాడి జీవితాన్ని మీరు నాశనం చేసినట్టు కదా. ఈ సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఒక్కడు ఆన్లైన్లో పోస్టులు పెట్టేవాడు ఉంటాడు, మాట్లాడేవాడు ఉంటాడు, ఒక చెప్పాలని కోరుకున్నాడు ఉంటాడు. వ్యక్తిగత స్వేచ్ఛను అక్కడ భంగం కలిగించినారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన దాడులు, విపరీతం కొట్లాట్లు, అది చూసాం. ఒక అతన్నైతే రోడ్డు మీద నరికేశారు.
ఇవన్నీ చేసినా కూడా ప్రజలు పూర్తి స్థాయిలో మిమ్మల్ని భరించడానికి సిద్ధంగా లేరు. అది మీకు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు, కానీ మీకు అర్థమైన నాటికి మీ కింద చేప నీరులా మారిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య కేంద్రాలు ఎలా నడిపాడు, గ్రామ గ్రామాల సచివాలయాలు ఎలా తీసుకొచ్చాడు, నాడు నేడు కింద విద్యా వ్యవస్థ ఎలా మార్చాడు, ఇవన్నీ ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కనిపించి అభివృద్ధి చేశాడు. అది బహుశా మీరు ఎంత మిమ్మల్ని మీరు డప్పు కొట్టుకునే ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని మీరు చెరిపేయలేని సిచ్యువేషన్ ఆయన క్రియేట్ చేసుకున్నాడు. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ప్లస్ పాయింట్. రేపు ఎలక్షన్లో ఆయనకి ఇప్పుడు వస్తున్న జనాలు ఇంకా 4-5 రెట్లు పెరుగుతారు. ఎంత పెరుగుతారో అది ఇంకా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అర్థం అవ్వచ్చు. 2019కి ముందు ఎలా అయితే ఉందో అంతకంటే రెట్టింపు ఉండొచ్చు ఈసారి. ఎందుకంటే ఈసారి నేను పరిపాలన చేసి చూపించాడు, ఏనైతేనే చేయగలడు అనేది. మీరు 10,000 వాలంటీర్లు అన్నారు, ఆ మాట మార్చినట్టు జనాలకు అర్థం కదా, అర్థం కదా? అమ్మాయిల విషయంలో అబద్ధం ఆడారు, అర్థం కాదా? రంగుల విషయంలో అబద్ధం ఆడారు, అర్థం కాదా? ఋషికొండ అన్నారు, అబద్ధం ఆడారు, అర్థం కాదా? అమరావతి డెవలప్మెంట్ అన్నారు, అది ఏ ప్రాతిపదికన ఎలా అయింది ఇప్పుడు దాకా క్లారిటీ ఇవ్వాల. ఏదో శంకుస్థాపన చేసేసాం, అదే మాస్టర్ ప్లాన్ అమలు చేసేస్తాం, అది ఎంతవరకు ఏంటి అనేది కూడా ప్రజలు చర్చించుకుంటారు. ప్రతి అంశాన్ని జనాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మారిపోయింది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో ఎవరు ఎన్నన్నా మీరు ఇంతకుముందు చూడండి, మా కింద ఇంతకుముందు బూతులు వందల వందలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవడు బూతులు పెట్టట్లే. ఆ కన్సర్న్ పీపుల్ తప్పితే న్యూట్రల్ పీపుల్ ఎవడు ఆలోచించట్లా. మేము పోతే ఇంకా గౌరవంగా మాట్లాడుతున్నారు. ఏ మద్యమే ఒడుగు పనికి వచ్చిద్దయ్యా అంటున్నారు ఇప్పుడు మాతోటి. ఇప్పుడు అంటున్నారు మద్యమే ఒడుగు పనికి వచ్చింది, మద్యం ఏముంది, ముందు ఈ కదా కావాల్సింది ఇదని. అంటే ఇవన్నీ చేసి అదేదో మనం ఇబ్బంది పెట్టినా నాడు భూతద్దంలో చూపించారు. ఈరోజు అదే అడుగుతున్నారు జనాలు. నిజంగా ప్రభుత్వానికి చాప కింద నీరులాగా వ్యతిరేకత భారీ లెవెల్లో షాక్ తగలపోతుంది. ఎంత భారీ లెవెల్లో అది మీ ఊహకే.